Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో DSC DSC నోటిఫికేషన్కి లైన్ క్లియర్ అయింది. నిన్న అందరూ చూశారు, క్యాబినెట్ మీటింగ్లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క నివేదికను, అంటే రాజీవ్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ స్టడీ చేసి ఆ నివేదికను క్యాబినెట్ మీటింగ్లో ప్రవేశపెట్టి క్యాబినెట్ చేత ఆమోదించడం జరిగింది. ఎవరు అనుకోలే నిన్న SC వర్గీకరణ నివేదిక ఆమోదిస్తారని ఎవరు అనుకోలే. ప్రతి ఒక్కరూ ఏదేదో ఏదేదో రకరకాలుగా మాట్లాడారు. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, రేపు వచ్చేటటువంటి క్యాబినెట్ పదిహేడో తారీఖు ఇచ్చే వచ్చేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో నివేదికను అమలు చేస్తారా, ఆమోదిస్తారని నేను ఆల్రెడీ పదో తారీఖునే చెప్పడం జరిగింది మేడం. సో అదే విధంగా ఆమోదించడం జరిగింది. తర్వాత ఆమోదించిన వెంటనే రేపు ఇరవయో తారీఖున ఒక రెండు మూడు రోజులు అని చెప్పాను, అది ఇరవయో తారీఖున last sessions. Already I told you this also, last sessions అంటే నేను ఇరవై ఒకటో తారీఖు లాస్ట్ సెషన్ అనుకున్నాను. ఒక రోజు ముందుగానే కుదించి ఇరవయో తారీఖు లాస్ట్ సెషన్. ఈ ఇరవయో తారీఖు లాస్ట్ సెషన్లో అసెంబ్లీలో తీర్మానం చేస్తారు. అసెంబ్లీలో తీర్మానం చేసి దానిని జాతీయ SC కమిషన్ కూడా పంపిస్తారు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకు ఇంత హడావుడి, ఇంత స్పీడ్గా ఎందుకు చేశారు అంటే, యాక్చువల్లీ చాలా మంది అనుకుంది ఏంటంటే ఒక రెండు మూడు నెలల దాకా ఇది జరగదు, రెండు మూడు నెలలు స్టడీ చేసేది కానీ స్టడీ చేసిన తర్వాత కానీ ఇది జరగదు అని అన్నారు. అయితే ప్రభుత్వం చాలా యుద్ధ ప్రాతిపదిక పైన ఈ క్యాబినెట్ సమావేశంలో లేదా ఈ బడ్జెట్ సెషన్లోనే ఆమోదించాలని ఎందుకు పెట్టిందంటే, ఈరోజు ఈనాడు పేపర్లు ఇచ్చాడు. ఎందుకంటే D S C notification pending, D S C notification దీనివల్ల అయిపోయింది. DSC నోటిఫికేషన్ దీనివల్లనే, ఈ SC వర్గీకరణ నివేదిక వల్లనే అయిపోయింది.
మరి మొదటి సంతకం మొదటి సంతకమే మీరు చేయలేనప్పుడు మిగిలినటువంటి ఏం చేస్తారనేటటువంటి వ్యతిరేకత పూర్తి స్థాయిలో వస్తుంది. అటు నిరుద్యోగుల నుంచి, ఫ్యామిలీస్ నుంచి చాలామంది కుటుంబాలు, తల్లిదండ్రులు నాకు ఫోన్ చేస్తున్నారు, సార్ మేము అప్పులు చేసి మా పిల్లోడిని చదివించుకుంటున్నాం సార్, ఇప్పటికి వరకు చాలా అప్పులు అయిపోయినాయి, అప్పులు అయిపోయాము, అసలు ఏం సార్ ఈ పరిస్థితి ఏంది, DSC నోటిఫికేషన్ వస్తుందా లేదా, లేట్ అవుతుందా, మేము చాలా నలిగిపోయాం సార్ దీనివల్ల, ఈ DSC నోటిఫికేషన్ వల్ల ఆరు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, ఇంతవరకు కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వట్లేదు అని మరి తల్లిదండ్రులు, పిల్లలు గగ్గోలు పెడుతున్నారు. అదేవిధంగా లోకేష్ గారి యొక్క మెయిల్స్కి విపరీతంగా పంపిస్తున్నారు. ఏమని, గత ప్రభుత్వం మోసం చేసింది, మీరు కూడా అదే విధంగా మోసం చేస్తున్నారా అని రకరకాల మెయిల్స్ పంపిస్తున్నారు. సో దీన్ని బేస్ చేసుకుని, ఈ అంశాన్ని బేస్ చేసుకుని త్వరగా త్వర త్వరగా శరవేగంగా దీన్ని ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల్ని కూడా ఈ కేటగిరీ వైజ్గా చేయాలి. ఏ వర్గానికి ఎంతమంది ఎంత నిధులు ఇవ్వాలి అనేటటువంటి చేయాలి. ఈ ఎస్సీ వర్గీకరణ అయితేనే కానీ ఈ నిధులు చేయడానికి అవకాశం లేదు, లేదా మురిగిపోతాయి. ఎప్పటికప్పుడు ఈ నిధులను ఎప్పటికప్పుడు చేయకపోతే మురిగిపోతాయి. సో ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఈ త్వర త్వరగా శరవేగంగా దీన్ని ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి, ఇంకోటి కూడా చెప్పడం జరిగింది. ఆర్డినెన్స్ ద్వారా దీన్ని ఆమోదిస్తారు. ఏంటి, what is ordinance? Ordinance అంటే తాత్కాలిక చట్టం. ఆర్డినెన్స్ అంటే తాత్కాలిక చట్టం. అంటే రెండు సభలు సమావేశంలో లేనప్పుడు మంత్రిమండలి ఆమోదించిన నివేదికకు ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ చే గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఆర్డినెన్స్ జారీ చేసిన వెంటనే ఆ ఎస్సీ వర్గీకరణ అనేది చట్టం అవుతుంది, తాత్కాలిక చట్టం అవుతుంది. అంటే ఎన్ని నెలలు ఆర్డినెన్స్ ఎన్ని నెలల వరకు ఉంటుంది అంటే ఏడున్నర నెలల వరకు ఈ ఆర్డినెన్స్ చట్టము ఉంటుంది. ఏడు నెలల ఏడున్నర నెలల వరకు చట్టం చట్టం ఉంటుంది అన్నమాట ఆర్డినెన్స్. మరి ఏడున్న ఏడున్నర నెలల తర్వాత ఏంటి పరిస్థితి ఏంటంటే మళ్ళా అప్పుడు అసెంబ్లీ సమావేశం జరుగుతాయి కాబట్టి ఆ సమావేశాల్లో కూలంకుషంగా ఇప్పుడు జాతీయ ఎస్సీ కమిషన్ కూడా ఎందుకు పంపిస్తారు, ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయో భవిష్యత్తులో అప్పుడు బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు, అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు మార్పులు చేర్పులు చేస్తారు. మార్పులు చేర్పులు ఏమైనా చిన్న చిన్న ఏమైనా యాడ్ అయినా, కులాలు ఏమైనా యాడ్ కావాల్సిన అవన్నీ యాడ్ చేస్తారు. రేపు రేపు కూడా కొన్ని కొన్ని అసెంబ్లీలో యాడ్ చేస్తారు. సో ఈ విధంగా తాత్కాలిక చట్టం ద్వారా ఇది చట్టం అవుతుంది.
ఫలితంగా ఈ DSC నోటిఫికేషన్ అనేటటువంటిది ఈ ఆర్డినెన్స్ ద్వారా ఎప్పుడైతే ఆర్డినెన్స్ అయిపోతుందో ఇరవయో తారీఖు తర్వాత ఇరవై ఒకటి కానీ ఇరవై ఒకటి కానీ ఆర్డినెన్స్ జారీ చేస్తారు. అయిపోయిన వెంటనే DSC నోటిఫికేషన్ లైన్ క్లియర్. ఇంకొకటి, ఈ దీనికి రెండు వందల రోస్టర్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది అభ్యర్థులకి. ఈ SC వర్గీకరణలో రెండు వందల రోస్టర్ పాయింట్లు ఇవ్వడం జరిగింది. సో వీటన్నింటిని బేస్ చేసుకుని నోటిఫికేషన్ అనేది ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్య ఏ రోజైనా నోటిఫికేషన్ రావచ్చు, లేదా ఇరవై ఎనిమిది మధ్య ఏ రోజైనా నోటిఫికేషన్ రావచ్చు. ఇంకా చాలామంది మిమ్మల్ని మరి రకరకాలుగా ప్రలోభాలకు గురి చేస్తారు. ఇంకోటి నేను చెప్తున్నాను మిత్రులారా, మీకు నెగిటివ్ నెగిటివ్ పెట్టి DSC రాదని పెట్టి ఏదేదో పెట్టేవాళ్ళు వాళ్ళకి ఉద్యోగం రాక ఆ విధంగా సైకోల్లాగా తయారైపోతారు. మీకు ఉద్యోగం వస్తుంది, మీకెందుకు రావాలి, మిమ్మల్ని డిప్రెషన్ గురి చేసి మీకు ఉద్యోగం రాకోకుండా చెయ్యాలనేటట్టు నేను అనుకుంటున్నా. ఎందుకు లేకపోతే వాళ్ళకి అవసరం ఏంటి? ఆ పెట్టే వాళ్ళకి బీఈడి కూడా లేదు కొంతమందికి. వాళ్ళు DSC ప్రిపేర్ అవుతారా, DSC కూడా ప్రిపేర్ అవుతున్నారు. మరి ఈ విధంగా మిమ్మల్ని రకరకాలుగా ప్రలోభాలకు గురి చేస్తున్నారు, మిమ్మల్ని డిప్రెషన్ గురి చేస్తున్నారు. మీరు పొరపాటు చూశారంటే దాన్ని ఆటోమేటిక్గా మీకు చదవబుద్ధి కాదు ఆ వీడియో. ఎందుకంటే జూన్లో నోటిఫికేషన్ అంటాడు ఒకడు, ఆగస్టులో నోటిఫికేషన్ అంటాడు ఒకడు, అక్టోబర్లో నోటిఫికేషన్ అంటాడు ఒకడు. సో ఈ విధమైనటువంటి వీడియోస్ వలన మీలో ఒక రకమైనటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ ఏర్పడుతుంది, బాడీలో నెగిటివ్ వేవ్స్ నెగిటివ్ వేవ్స్ చొరపడతాయి అనమాట. కాబట్టి నేనేమంటానంటే కనీసం ఇప్పటికైనా ఇప్పటికైనా మేల్కొనండి. ఎందుకంటే చాలా మంది పోతారు. ఎందుకంటే చాలా మంది చదవలా, ఈ వీళ్ళ మాటలు విని చాలా మంది చదివేవాడు బాగా చదువుతున్నాడు, బుక్స్ తెప్పించుకుంటున్నాడు, యాప్ తీసుకుంటున్నారు, అదేవిధంగా ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్కి వెళ్తున్నారు, చేరుతున్నారు, వాళ్ళ వేలో వాళ్ళు చదువుకుంటున్నారు. కానీ కొంతమంది ఒక ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకే చదవల. ఇంకా మీరు వీళ్ళ మాటలు విన్నారనుకోండి, ఇంకా వీళ్ళ మాటలు విన్నారనుకోండి, సర్వం పోతారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మీది ఒకటి కావాలి. వీళ్ళ మాటలు వింటే మీరు మీరు సాధించలేరు సాధించలేరు. అందువల్ల రకరకాల వాళ్ళు ఇప్పుడు ఈ సమాజంలో సోషల్ మీడియా అంటే ఏంటంటే ఎవరైనా చేసుకోవచ్చు, రైట్ ఉంటుంది. మనం కాదనడానికి రాదు అనొచ్చు, రాదు అనేటటువంటి రైట్ ఉంటుంది, వస్తుంది అనేటటువంటి కూడా రైట్ ఉంటుంది. మరి ఏది జెన్యునో మీరే ఆలోచించండి. DSC లైన్ క్లియర్, DSC కి లైన్ మీరేం చేయాలి? మీరేం చేయాలంటే మీకు ఇప్పుడు ఒక నాలుగు రోజుల్లో ఒక ఐదు రోజుల్లో ప్రైవేట్ జాబ్లు ఏమైనా ఉంటే మానేసేయండి. ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ DSC కొట్టాలి అంటే కష్టం. ఈ ఐదారు నెలలు, ఇంకోటి కూడా నేను చెప్తాను, మూడు నెలలు సమయం ఇస్తున్నారు, మీకు మంచి సమయం ఇస్తున్నారు. ఈ DSC నోటిఫికేషన్ DSC నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మూడు నెలలు సమయం ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను.
కాబట్టి ఇంకోటి కూడా టెట్ అనేటటువంటి చెప్పలేము, అది టెట్ వస్తుందో రా చెప్పలేము, ఎందుకంటే DSC అనేటటువంటి వస్తుంది, అది వస్తుందా రాదంటే మనకు సమాచారం లేదు, ఇంకా సమాచారం లేదు. కాబట్టి టెట్ అనేటటువంటిది మనం ఆశించలేము, చెప్పలేము కూడా. కాబట్టి DSC, ఎందుకంటే ప్రతి అభ్యర్థి DSC కోసం ఆశిస్తున్నాడు. ఐదు లక్షల మంది అభ్యర్థులు DSC, ఐదు లక్షలు ఐదు లక్షలు అంటే దాదాపు ముప్పై లక్షల మంది ప్రభావితం చేసేటటువంటి DSC నోటిఫికేషన్. మరి ఎంత ప్రభావితం చేసేటటువంటి ఈ నోటిఫికేషను కోసం చాలా మంది జనం విపరీతంగా విపరీతంగా ఎంపర్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళ మనోభావాల మీద దెబ్బ కొట్టి మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఇవ్వాలని గవర్నమెంట్ అనుకోదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఒకవేళ ఇస్తే ఏమైనా టెట్ కమ్ trt అలాంటిది ఉంటే ఏమైనా చెప్పలేము, అది కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. టెట్ కమ్ trt ఇచ్చినా కొన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, DSC అనేటటువంటి పక్కాగా వస్తుంది. ఈ ఇరవై ఒకటి తర్వాత ఏ రోజైనా మీకు గుడ్ న్యూస్ వస్తుంది. మీరు అందువలన అందరూ కూడా బుక్స్ ఓపెన్ చేయండి, బుక్స్ ఓపెన్ చేయండి. మేము మీకు మీకు చాలా తక్కువ కాస్ట్గా యాప్ను అందిస్తున్నాము. మీ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని నూట తొంభై తొమ్మిది రూపాయలకి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి, వంద రూపాయల టెస్ట్లకి టెస్ట్ సిరీస్, అదేవిధంగా బుక్స్ను కూడా చాలా చాలా ఆఫర్లో అందిస్తాం. బుక్స్ కూడా మ్యాక్సిమం అయిపోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా బుక్స్ ఆఫీస్కు కాల్ చేసి, ఈ వీడియో చూసిన వెంటనే ఆఫీస్కు కాల్ చేసి బుక్స్ కూడా మీరు ఇమ్మీడియట్లీ తీసుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో ANU PUBLICATION books ever green అనమాట. చాలా జాగ్రత్తగా నీట్గా ఇచ్చాము, చాలా పగడబందికి ఇచ్చాము. ప్రతి లైన్ నేను ఏ విధంగా అయితే నోటిఫికేషన్లు వస్తాయి అని చెప్తున్నానో మన బుక్స్ కూడా అంత స్టాండర్డ్ ఉంటాయి, మనకి అంత ఖచ్చితత్వంగా ఉంటాయి అన్నమాట. ప్రతి లైన్ మీరు చదివితే ప్రతి బిట్టు మన బుక్ నుంచే వస్తుంది, అన్డౌటెడ్లీ షూర్. ప్రతి బిట్టు ప్రతి లైను మీరు చదివితే, మన బుక్స్ ప్రాక్టీస్ చేస్తే వాటి నుంచే మీకు ప్రతి బిట్టు హండ్రెడ్ పర్సెంట్ బిట్లు వాటి నుంచే వస్తాయి అన్నమాట. కాబట్టి మీకు ఇంకా రెండో క్వశ్చన్ వద్దు. అల్టిమేట్గా నేను చెప్పబోయేది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అందరూ కూడా మీరు స్కూల్ అసిస్టెంట్కి ఎస్జిటికి ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ఒక్కసారి రివైజ్ మొత్తం రివైజ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్తున్నా అంటే, already I told you social methodology ready అయింది, మ్యాథ్స్ మెథడాలజీ రెడీ అయిపోయింది, కొత్త books, science method biology methodology ready అయిపోయింది, ఇంగ్లీష్ మెథడాలజీ రెడీ అయిపోయింది, ఫిజిక్స్ మెథడాలజీ కూడా రెడీ అయిపోయింది. మొత్తం ఈ మెథడ్స్ అతి త్వరలో మీ ముందుకు తీసుకొస్తున్నాము with bit bank, with work book, వాటి నుంచే వస్తాయి. కాబట్టి సోషల్ మెథడ్ అయితే ఎవర్ గ్రీన్, సోషల్ మెథడ్ అయితే ఎవర్ గ్రీన్, ఆ విధంగా తయారు చేశాము. రేపో మాపో మేము ముందుకు తీసుకొస్తున్నాం సోషల్ మెథడాలజీ. కాబట్టి మీరందరూ కూడా నా వీడియో బాగా లైక్ చేస్తున్నారు.
I thankful to you. చాలా చాలా బాగా లైక్ చేస్తారు, చాలా వైరల్ చేస్తారు, షేర్ చేస్తారు కూడా. మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఎక్కడో నెగిటివ్ కామెంట్స్ అయితే అటు పట్టించుకో అవసరం లేదు. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, వీడియో బాగా షేర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి షేర్ చేస్తున్నారు. అందువల్ల వ్యూస్ విపరీతంగా పెరిగిపోతుంది అనమాట. కాబట్టి మీ పక్షాన నేనుంటాను, మీ వెనుక నేనుంటాను. Go ahead, thank you.